అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నాటుకోడి కూర. ఆయిల్ ఇంత వేసుకోవాలి. నాటుకోడి కాబట్టి ఇంతమైన ఆయిల్ పడింది. ఇప్పుడు ఫస్ట్ ఒక్క ఉల్లిపాయ, అంతే, ఎక్కువ వేసుకోకూడదు. ఇది బాగా రెడ్గా వేగాలి. ఇది కిలో నాటుకోడి చికెన్ అనమాట. ఇందులోకి ఉప్పు, పసుపు, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసి మొత్తం నీరంతా పోయేంత వరకు ఇలా ముక్కని మెత్తగా ఉడికించుకోవాలి. దీనివల్ల కూర టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే నాటుకోడి తొందరగా బాయిలర్ లెక్క ఉడకదనమాట. అందుకనేసి కుక్కర్లో పెట్టుకోకుండా ఇలా ఉప్పు పసుపు వేసి బాయిల్ చేసుకుంటే ఇది సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయినట్లే. ఇది దీనివల్ల కూర టేస్ట్ బాగుంటుంది. మనము డైరెక్ట్గా ఆయిల్లో కానీ వేసి చేయొచ్చు, కానీ ఇలా చేసుకోవడం వల్ల బాగుంటుంది నాటుకోడి చికెను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్లోకి చిన్నగా తరిగిన టమాటాలు కానీ ఒకటి, ఎక్కువ వేసుకోకూడదు, టమాటా బాగుండదు, కూర పులుపు, కూర పుల్లగా అవుతుంది అనమాట. అందుకు చాలు ఒకటి మీడియం సైజుది టమాటా వేసుకోవాలి. ఒక్క ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయలు టమాటాలు ఎక్కువ వేసుకోవడం వల్ల కూర టేస్ట్ అనేది నాటుకోడి వేరేగా అవుతుంది. అందుకు లిమిట్గానే వేసుకోవాలి. వీడియో చూస్తున్న అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలా రెండు ఎర్రగా వేపుకోవాలి. నాటుకోడి కూర కట్టెల పొయ్యి మీద చేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు అల్లం పేస్ట్, ఒక కిలో చికెన్ కాబట్టి రెండు టేబుల్ స్పూన్లు అల్లము చిన్నుల్లిపాయ వేసుకోవాలి. ఎప్పటికైనా అల్లం పేస్ట్ పట్టుకునేటప్పుడు రెండు భాగాలు చిన్నుల్లిపాయలు ఉంటే ఒక్క భాగం అల్లం వేసుకోండి. అప్పుడు ఏ నాన్ వెజ్ కూరలోకైనా కూర టేస్ట్ ఉంటుంది. అల్లం ఎక్కువ వేసుకొని చిన్నుల్లిపాయలు తక్కువ వేసుకుంటే దాని ఫ్లేవర్ వేరేగా ఉంటుంది. ఓసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా అల్లం ఊరిక వేసి చిన్నగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకే ధనియాల పొడి. ఈ ధనియాల పొడిలోకి కానీ చెక్క, లవంగాలు, ధనియాలు లైట్గా వేపేసి మిక్సీ పట్టేసి పొడి వేసుకోవడము. ఇందులోకి ఎటువంటి గరం మసాలాలు కానీ వాడటం లేదు. ఇది పక్కా నాటుకోడి నాటులాగా చేసే కూర అన్నమాట.
ఇది రాయలసీమలో ఇలాగే చేసుకుంటారు. ఈ గరం మసాలాలు, కొబ్బరి పేస్ట్లు, గసగసాలు ఇవన్నీ లేకుండానే కూర చూడండి ఎంత టేస్ట్ ఉంటుందో. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకోవాలి. ఎందుకంటే చికెన్ ఉడికేటప్పుడే మనం పచ్చిమిరపకాయలు కానీ వేసుకున్నాము, మళ్ళా మనకు కారం కానీ వేసుకోవాలన్నమాట. నాటుకోడి కాబట్టి కొంచెం కారము ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే గ్రేవీ బాగుంటుంది కాబట్టి. మీరు అనుకోవచ్చు కొబ్బరి గసాలు ఇవన్నీ వేయలేదు ఎలా ఉంటుందో అని. ఓసారి కూర అంతా రెడీ అయినాక మీకే తెలుస్తుంది. ఆయిల్ కానీ ఎక్కువ కానీ వేసుకోకూడదు, ఎందుకంటే ఏవి ఎక్కువ వేసుకున్నా చికెన్ ఫ్లేవర్ మనకు తెలియదు అనమాట. ఇవి వేసి వేసినట్లు ఉండాలి. ఇలా బాగా సిమ్లో పెట్టేసుకొని నిదానంగా వేపుకోవాలి. పసుపు చికెన్లోనే వేసేసాము, ఉప్పు కానీ చికెన్లోనే వేసాము. ఇప్పుడు ఇవి కారం ఒక్కటే ఇందులో వేసుకున్నాం అనమాట. నాలుగు పచ్చిమిరపకాయలు కానీ చికెన్ ఉడికేటప్పుడు వేసేసుకున్నాం కాబట్టి బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి చికెన్ వేసుకోవాలి. మనము ఉడకబెట్టుకున్నాం కదా, దీంట్లోకి ఉప్పు, పసుపు, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు వేసి, ఆయిల్ లేదు, ఓన్లీ అవి మాత్రమే వేసేసి వాటర్ ఏమి వేయకూడదు. ఆ ఉన్న వాటర్తోనే ఇది సిమ్లో మగ్గిచ్చేసుకోవాలి. అప్పుడే చికెను బాగా ఇది అవుతుందన్నమాట. ఇలా మొత్తం అంతా కలుపుకోవాలి చికెన్కి మొత్తం పట్టేటట్టు. ఎందుకంటే నాటుకోడిలో మనకు ఎక్కువ శాతము కండ ఉండదు, బాయిలర్కి అయితే కండ ఉంటుంది. నాటుకోడికి ఎక్కువ శాతము మనకు ఎముకలే ఉంటాయి కదా, అందుకు దీన్ని తగినట్టు చేసుకోవాలి. ఇది ఇట్లా బాగా వేపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల సేపు బాగా కలబెట్టుకుంటూ ఆ నూనె, కారము, ఫ్లేవర్ అంతా పట్టేంత వరకు బాగా దీన్ని కలుపుకోవాలి. చూసారా చికెన్ కలర్ ఎలా ఉందో, కూరగాని ఇదే కలర్లో ఉంటుంది. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి, మీకు తగినంత వాటర్ వేసుకోండి. నాటుకోడి ఎప్పటికైనా కానీ కొంచెము ఎక్కువ నీళ్ళు వేసుకొని పులుసుగా ఉంటేనే బాగుంటుందన్నమాట. అది ఇది రాగి సంగట్లోకి కానీ, రొట్టెల్లోకి కానీ, చపాతీలోకి, వేటిలోకైనా కానీ నాటుకోడి కూర చాలా బాగుంటుంది. నీళ్ళు ఇప్పుడే మీరు ఉప్పు కానీ కారం కానీ తగినట్టు వేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈ టైంలోనే వేయాలి, తర్వాత వేస్తే బాగుండదు. ముక్కలంతా మునిగేంత వరకు ఈరోజు మేము ముక్కలు మునిగేంత వరకు పోస్తున్నాము నీళ్ళు. ఎందుకంటే మళ్ళీ మనకు ఒక ఉడకాలన్నమాట, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్లో. అప్పుడే కదా మన ముక్కకి మసాలా అంతా పట్టుకుంటుంది. ఆల్రెడీ చికెన్ బాగానే సెవెంటీ పర్సెంట్ బాయిల్ అయి ఉంటుంది. మీరు ఎక్కువ బాయిల్ చేయాల్సిన పని లేదు. ఈ వాటర్ వేసుకొని ఇదంతా మసాలా పట్టేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది.
ఇట్లా చేయడం వల్ల బాగుంటుందన్నమాట. మనము నూనె, ఉప్పు, కారము ఒకటేసారి చికెన్ వేసి కానీ చేసుకోవచ్చు. అట్లా చేసుకుంటే కొంచెం మసాలా ఫ్లేవర్లు తక్కువ తెలుస్తాయి. మీరు ఒకసారి ఇట్లా చేయండి. పక్కన చికెన్ ఉడకబెట్టుకొని ఇట్లా. ఇప్పుడు కొంచెం సాల్ట్ తగ్గింది, ఇందులోకి కొంచెం సాల్ట్ వేస్తున్నాము. ఇంకా ఈ టైంలోనే మనకి ఏదైనా కానీ వేసుకోవాలి. ఇంకా దీన్ని ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత కొంచెం సిమ్లో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉడకబెట్టేసుకుంటే ఇది రెడీ అయిపోతుంది. తర్వాత కొత్తిమీర లైట్గా చల్లుకోండి. ఇంకా ఇందులోకి పుదీనా కానీ ఇంకా ఇవన్నీ ఏమీ వేయటం లేదు, ఇలాగే చేస్తాము. మా పెద్దోళ్ళు ఇలాగే చేస్తారు, మేము కానీ ఇలాగే ట్రై చేస్తున్నాము. ఒకసారి మీరు కానీ ట్రై చేసి చూడండి, అసలు మామూలుగా ఉండదు. వంట ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించడమే. చికెన్ అంతా ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు లైట్గా కొత్తిమీర వేసుకోండి. వేసేసి ఇంకా ఆఫ్ చేసేయడమే. ఇలా మూత పెట్టేసి సిమ్లో ఒకసారి ఒకసారి కలిపేసి ఇప్పుడు చూసారా ఎలా ఉందో గ్రేవీ. నాటుకోడి చికెన్ రెడీ.